Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో 15 కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా
ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో ఈ మూడు మార్కెట్లోనూ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 8వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మూడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 100 రూపాయలు 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200. అలాగే ఫస్ట్ క్వాలిటీ 250. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కూడా టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే పడింది. క్వాలిటీలు బాగుంటే కనుక 200, 150 ఇలా పోతున్నాయి అన్నమాట. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 600 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుంటే కనుక 600 నుంచి 500, 550, 400, 450, 300, 350. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ ఈరోజు టాప్ ధర ఒకే ఒక లాటు 600 అయితే పడింది. మళ్ళీ ఇంకా మార్కెట్ అంతా 500 నుంచి ఇంకా 500 కింద నుంచినే జరుగుతుందన్నమాట. క్వాలిటీలు బాగుంటే 450, 500 ఇలా పోతున్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.